పొద్దున్న సినిమా మార్నింగ్ షో రిలీ రిలీ రిలీజ్ అయితే సినిమా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా అతను మాస్టర్ ప్రింట్ని సినిమా ఐబొమ్మలో వదిలేస్తున్నాడు. అంటే సినిమా థియేటర్లో ఒక్క రోజు కాదు కదా, కనీసం ఒక నాలుగు షోలు కూడా పడకుండా మూడో షోకో నాలుగో షోకో వదిలేసేస్తుంటే మరి మా సినిమా ప్రపంచం ఎంత నష్టపోతుంది?
అంటే ఆయన చెప్పడం ఏంటంటే, నేను ఆహ్, ఏదైతే సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను ఫస్టు నేనే చూడాలి అని చెప్పి ఆయన రిలీజ్ చేసుకుంటున్నాడంట. తర్వాతనే నేను వదులుతున్నాను.
అంతా ప్రజలకు వెళ్తుందంట. ఈయన ఒక్కడే రిలీజ్ చేసుకుంటే అంటే యావత్ మంది ప్రజలకు వెళ్తుందంట. ఈ చెవులో పూలు ఆడవాళ్ళకి కానీ మా సినిమా వాళ్ళకి కానీ పెట్టొద్దని చెప్పు, ఇంకెవరైనా వాళ్ళ బంధువులు వాళ్ళ నాన్న లాంటి వాళ్ళు ఉంటే పెట్టుకోమని చెప్పు. వాళ్ళ నాన్నే నిరాకరించాడు. ఎందుకంటే మీ అబ్బాయిని మేము లాయర్గా మేము తీసుకొస్తాం బయటికి, సంతకాలు పెట్టండి అంటే నేను రానయ్యా, నా ఆరోగ్యం సపోర్ట్ చేయదు, నేను రానని వాళ్ళ నాన్న తప్పుకున్నాడు. ఎందుకంటే తను తను వాళ్ళ నాన్నకే నచ్చలేదు. ఒక కన్నా తండ్రికి నచ్చని కొడుకు, ఒక భర్త భార్యకి నచ్చని భర్త, ఇటువంటి మోసగాడు మా సినిమా ప్రపంచాన్ని ఇంత నష్టాలలో ముంచినటువంటి ఒక మనిషి మరి ప్రజలకు ఎలా నచ్చాడో, ఈ ప్రజల్లో దేవుడు ఎలా అయ్యాడో నాకేం అర్థం కాలేదు. మరొక ఠాగూర్ అవుదాం అనుకుంటున్నాడా చిరంజీవి లెక్క, లేకపోతే మరొక గాంధీ అవుదాం అనుకుంటున్నాడా గాంధీజీ లెక్క, మరి ఎలా అనుకుంటున్నాడో ఏమో నాకైతే తెలియదు. కానీ ఇతన్ని మాత్రం తప్పు చాలా ఉంది. మా సినిమా తరపు నుంచి మాత్రం నేనైతే ఇతను చేసింది నూటికి కోటి పర్సెంటేజ్ తప్పే. అది
ఇప్పుడు సోషల్ మీడియాలో చూసుకుంటే అతనికి ఆహ్, సపోర్ట్‌గా చాలామంది అంటే చాలామంది పోస్టులు పెడుతున్నారు, వీడియోలు చేస్తున్నారు.
వస్తాయి.
చాలామంది ఇలా చేస్తున్నారు. దీని గురించి ఏమంటారు?
మేము కూడా పెడుతున్నాం, మా సినిమా వాళ్ళని కూడా పెడుతున్నాం. మా కడుపు కొడుతున్నాడు, మాకు పనులు లేకుండా చేస్తున్నాడు, మమ్మల్ని రోడ్ల మీద పడేస్తున్నాడు. మేము ఈ సిటీలలో రెంట్లు ఎలా కట్టుకోవాలి, పిల్లల్ని ఎలా పోషించుకోవాలి, మా బ్రతుకులు ఎలా బ్రతకాలి, మా సినిమాలను ఇలా నాశనం చేస్తున్నాడు. ఇక ఉండే కొలది సినిమా థియేటర్ అనే దాన్ని కనుమరుగు చేస్తాడా, తోలు బొమ్మలాటలను తీసుకొచ్చి ఐబొమ్మలో పెడతాడా అనని మేము కూడా చాలా ట్రోల్స్ చేస్తున్నాం. మరి మా మా బాధలు ఎవరు పట్టించుకోవాలి?
అంటే సినిమా వాళ్ళు.
కరెక్టే జరిగింది. ఏంటంటే మా సినిమా ప్రపంచాన్ని యావత్తు మొత్తాన్ని కలిపి ఆర్థిక నష్టాల నష్టాలలో ముంచేసేశాడు. అటువంటి వ్యక్తి అరెస్ట్ చేయడం కరెక్టే జరిగింది. పైగా అతను ఇంతకు ముందర పోలీసులకు కూడా సవాల్ విసిరాడంట, మీరు కనుక నన్ను కనుక పట్టుకుంటే మీ చరిత్రలన్నీ ఇప్పుతాను అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పమని చెప్పండి,
హ్మ్. ఇప్పుడు సామాన్యుడు మరి దేవుళ్ళలా కొలుస్తున్నారు రవిని, మరి ది- మీరెలా చూస్తారు?
కొలుస్తాడు. ఇంతకు ముందర థియేటర్లలో సినిమాలు ఆడేవి, ఇంతకు ముందర కూడా థియేటర్లోనే సినిమాలు ఆడేవి.
ఆ! హ్మ్.
ఒక టీవీలు ఉండేవి కావు, ఒక ఫోన్లు ఉండేవి కావు, ఒక హోమ్ థియేటర్లు ఉండేవి కావు, ఏమీ ఉండేవి కావు.
హ్మ్.
చక్కగా థియేటర్కి వెళ్ళి ఒక వంద రూపాయలు, ఒక యాభై రూపాయలు, ఒక ఒక ఇరవై ఐదు రూపాయలు టికెట్ దగ్గర నుంచి సినిమాని ఎంజాయ్ చేసేటటువంటి ప్రేక్షకులు లేకపోలేదు, సినిమా అభిమానులు లేకపోలేదు. అటువంటి సినిమా ప్రపంచాన్ని ఇంత ఆర్థిక నష్టాల్లో దించి మా సినిమా ప్రపంచాన్ని ఒక్కసారిగా కొల్లగొట్టాడు ఫైనాన్స్ పరంగా.
హ్మ్. హ్మ్.
మరి వేల కోట్లు పెట్టి ప్రొడ్యూసర్లు ఏంటి, డైరెక్టర్లు ఏంటి, ఆర్టిస్టులు ఏంటి, తర్వాత టెక్నీషియన్స్ ఏంటి, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కష్టపడి పనిచేసేది రే.